భారత కేంద్ర మంత్రిత్వ శాఖ పరిధిలో పరిపాలన సంస్కరణలు మరియు ప్రజా ఫిర్యాదుల విభాగం భారతీయ పాలన ప్రజా విధానం అనే అంశంపై బంగ్లాదేశానికి చెందిన డిప్యూటీ కమిషనర్స్తో పాటు ఆయా జిల్లాల కలెక్టర్లకు మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారని మెదక్ డిపిఆర్ఓ శుక్రవారం సాయంత్రం 6 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. భారతదేశంలోనే ఉత్తమ కలెక్టర్గా అంతకుముందు ప్రధానమంత్రి అవార్డు అందుకున్న మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఢిల్లీలో మరొక అవకాశంతో పరిపాలన సంస్కరణలు, ప్రజా ఫిర్యాదుల విభాగం ద్వారా భారతీయ పాలన మరియు ప్రజా విధానం అంశంపై బంగ్లాదేశ్ డిప్యూటీ కమిషనర్స్, జిల్లా కలెక్టర్లకు శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సుపరిపాలనపై చేపట్టిన చర్యల గురించి పూర్తి స్థాయిలో వివరించారు. దీంతోపాటు గతంలో ఆసిఫాబాద్ కలెక్టర్గా పనిచేసిన సమయంలో ఇన్నోవేటర్ ప్రోగ్రాంలో భాగంగా వాటిని గుర్తింపుగా వచ్చిన ప్రధానమంత్రి అవార్డుకు సంబంధించిన వివరాలను కలెక్టర్లకు తెలియజేశారు. అలాగే ప్రస్తుతం దేశంలో సుపరిపాలనపై చేపడుతున్న ప్రత్యేక కార్యక్రమాలపై పవర్ పాయింట్ ద్వారా అందరికీ తెలియజేశారు. దీనికి సంబంధించిన మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సుపరిపాలనపై అవగాహన కల్పించడం పట్ల ఆయన ఆయా శాఖల ఉన్నతాధికారులు, ఇతర దేశస్తులు, ప్రజాప్రతినిధులు రాహుల్ రాజ్ను అభినందించారు. ఈ సందర్భంగా సుపరిపాలన అనే అంశంపై శిక్షణ ఇచ్చిన మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్కు అభినందిస్తూ మెమెంటో అందించారు.